అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది అది కూడా ఇప్పుడే అందిన వార్త తగ్గనున్న అధిక పెన్షన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఇక అధిక పెన్షన్ లెక్కింపు విధానంపై ఈపీఎఫ్ఓ స్పష్టత ఇచ్చింది తాజా నిర్ణయం చందాదారుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కొత్త పడనుంది అధిక పెన్షన్ అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపచేస్తున్న లెక్కింపు విధానాన్ని అధిక అర్హులకు అమలు చేయనున్నట్లు వెల్లడించింది ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పేరా పన్నెండులోని నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్కు ముందు సర్వీస్కు పార్ట్ వన్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి పదవి విరమణ వరకు పార్ట్ టూ కింద లెక్కించి తుది పెన్షన్ ఖరారు చేయనుంది ఈ విధానానికి కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని ఈపీఎఫ్ఓ వివరించింది ఈపీఎఫ్ఓ పెన్షన్ విభాగ అదనపు కేంద్ర భవిష్య నిధి కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనిపై ఆదేశాలు జారీ చేశారు ఇక ముప్పై శాతానికి పైగా తగ్గనున్న పెన్షను పార్ట్ వన్ మరియు పార్ట్ టూ కింద లెక్కించడంతో ముప్పై శాతానికి పైగా పెన్షన్ కోత పడనుంది గరిష్ట వేతన పరిమితి ఆరు వేల ఐదు వందల నుండి పదిహేను వేలకు పెంచినప్పుడు ఈపీఎఫ్ఓ ఈ నిబంధనను తెరపైకి తెచ్చింది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు చివరి ఏడాది సగటు వేతనం మొత్తం సర్వీసు కలిపి పెన్షన్ లెక్కించే విధానం అమల్లో ఉండేది గరిష్ట వేతన పరిమితి పెంపు తర్వాత చివరి ఐదేళ్ల సగటు వేతనాన్ని తీసుకుని లెక్కించేలా ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కు సవరణ చేసింది తర్వాత ఐదేళ్ల సగటు కాకుండా దమాషా పేరిట పార్టుల విధానాన్ని తెచ్చింది ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి సర్వీస్ కాలానికి అప్పటి వార్షిక సగటు వేతనంపై ఆ సర్వీస్ ప్రకారం లెక్కించి పార్ట్ వన్గా ఖరారు చేస్తుంది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత పదవీ ఇరమిన నాటికయ సర్వీస్కు చివరి ఐదేళ్ల సగటుతో పెన్షన్ ఖరారు చేసి పార్ట్ టూగా లెక్కిస్తుంది ఈ రెండు కలిపి పూర్తి పెన్షన్గా ఇస్తుంది ఇక పూర్తి పెన్షన్ లెక్కించాలని డిమాండ్ నిధికి నగదు చేసినప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేనందున పార్ట్ ఒకటి పార్ట్ రెండు కాకుండా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్కు ముందు ఉన్న నిబంధనలు అమలు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు మరోపక్క ప్రాంతీయ పిఎఫ్ కార్యాలయాల అధికారులు నిబంధనలకు లోబడి వెంటనే దరఖాస్తుల పరిష్కారాన్ని వేగంగా చేపట్టాలని ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం సూచించింది అధిక పెన్షన్ ఖరారైన తర్వాత పెన్షన్దారు అందుకునే పెన్షన్ బకాయిలపై టీడీఎస్ వర్తిస్తుందని వెల్లడించింది ఇక కోత ఇలా జరుగుతుంది ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సర్వీసులో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో పదవి విరమణ చేశారనుకుందాం బోనస్ రెండేళ్లతో కలిపి ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ అనుకుంటే రెండు వేల పద్నాలుగు ఏడాది నాటికి సగటు వార్షిక వేతనం అంటే మూల వేతనం డిఏ కలిపి ఇరవై రెండు వేలుగా ఉంది పదవి విరమణ నాటికి చివరి ఐదేళ్ల వేతనం సగటు నలభై వేలు ఇక చివరి ఐదేళ్ల వేతన సగటుతో పెన్షన్ లెక్కిస్తే పదమూడు వేల ఏడు వందల పద్నాలుగు చేతికి అందాలి కానీ పార్ట్ వన్ పార్ట్ టూ కింద లెక్కించడంతో పార్ట్ వన్ కింద ఐదు వేల మూడు వందల నలభై రెండు పార్ట్ టూ కింద నాలుగు వేలు మొత్తం కలిపి తొమ్మిది వేల మూడు వందల నలభై రెండుగా ఖరారు అవుతుంది అంటే నెలకు నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు పెన్షన్లో కోత పడనుందని తెలుస్తుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవును ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్